హలో అందరికీ, నేను మీ నందిని అండి. Welcome back to Nandhini's Harivillu. ఈరోజు వీడియో వచ్చేసి నోరూరించే చికెన్ పచ్చడి అండి. మీకు ఎవరైనా వంట రాదు అని అంటే ఈ పికిల్ని ట్రై చేసి వారికి టేస్ట్ చేసి చూపించండి, ఇంకా ఈ జన్మలో మర్చిపోలేరు. ఈ పికిల్ని అయితే మనం 6 మంత్స్ పాటు నిల్వ ఉంచుకొని తినేయొచ్చండి. ఇంకా లేట్ ఎందుకు, ఈ చికెన్ పికిల్ని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఇక్కడ నేను 1 kg వరకు బోన్లెస్ చికెన్ని మీడియం సైజులో కట్ చేసి తీసుకుంటున్నానండి. విత్ బోన్స్తో కూడా తీసుకోవచ్చు, బట్ నేనైతే బోన్లెస్ తీసుకుంటున్నాను. చూడండి, చికెన్ని వాటర్తో శుభ్రంగా కడిగి ఒక 2 నిమిషాలు ఆరిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకోవాలండి. ఎవరైనా కావాలనుకునేవారు కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు. ఇలా సాల్ట్ పసుపు మనకి పీసెస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని మనం ఒక 5 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, అలాగే 4 లవంగాలు, ఒక 4 ఇలాచీలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో కాస్త దోరగా అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం 4 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలను వేసుకోవాలి. ఈ చికెన్ పికిల్లోకి మనకు ధనియాల పొడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ధనియాలను కూడా వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలను వేసుకోవాలి. ఈ మసాలాను ప్రిపేర్ చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఆవాలను కూడా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే మనం కలుపుతూ వేయించుకోవాలండి. మరీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు అవసరం లేదు. ఇందులో ఉన్న తేమంతా పోయి మనకు మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా దోరగా వేయించుకున్న మసాలా స్పైసెస్ని మనం మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మనం ముందుగానే ఉప్పు పసుపు వేసి మసాజ్ చేసి పెట్టుకున్న చికెన్ని ప్యాన్లోకి వేయాలండి. ఆయిల్ కానీ వాటర్ కానీ ఏది యాడ్ చేయకుండా డైరెక్ట్గా వేసేయాలి. చూడండి, మనకు వేసుకున్న వెంటనే ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తుందండి.
చికెన్ అనేది మనం ఎప్పుడు కూడా ఫస్టే ఆయిల్లో ఫ్రై చేసుకోకూడదండి, ఎందుకంటే ఇది పికిల్ కాబట్టి తొందరగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఈ చికెన్లో నుంచి వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఈ చికెన్లో ఉన్న వాటర్తోనే మనకు చికెన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఎప్పుడైతే మనకు చికెన్లో నుంచి ఇలా వాటర్ అనేది బయటకు వస్తుందో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫస్టే హై ఫ్లేమ్లో పెడితే చికెన్ అనేది మాడిపోతుందండి. చూడండి, మొత్తం వాటర్ లేకుండా ఇలా అయినప్పుడు మాత్రమే మనం చికెన్ని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఇంక ఇప్పుడు పికిల్ని స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలోకి 1 కప్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువగా కావాలనుకునే వారు 1.5 కప్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి. చూడండి, మనకు ఈ చికెన్ పీసెస్ అనేవి ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఎప్పుడైతే మనకు కలర్ చేంజ్ అవుతూ పీసెస్ అనేవి గట్టిగా అయిపోతాయో అప్పుడు మాత్రమే మనం తీసుకోవాలండి, లేదంటే పికిల్ అనేది తొందరగా పాడైపోతుంది. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోకుండా లో ఫ్లేమ్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ స్టేజ్లో మనకు చికెన్ పీసెస్ మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిపోయి పీసెస్ అనేవి గట్టి పడతాయండి. ఎప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కంప్లీట్గా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుందో అప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. మరీ మొత్తం చల్లారకుండా కాస్త వేడిగా ఉన్నప్పుడే మనం కారాన్ని వేసుకోవాలండి. కేజీ చికెన్ కాబట్టి నేను ఇక్కడ అరకప్పు వరకు కారం తీసుకుంటున్నాను. స్పైసీగా తినేవాళ్ళు ఎక్కువ తీసుకున్నా పర్లేదు. కారం కూడా వేసుకున్న తర్వాత అరకప్పు కారానికి నేనైతే పావు కప్పు వరకు సాల్ట్ని తీసుకుంటున్నాను. సాల్ట్ అనేది కంప్లీట్గా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. సాల్ట్ని కూడా వేసుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. ఉప్పు, కారం, మసాలా పౌడర్ అనేది పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ కలుపుతుంటేనే అసలు ఆకలి వేస్తుంది అనుకోండి. బాగా కలుపుకొని మంచిగా పీసెస్కి పట్టించిన తర్వాత ఇప్పుడు కాస్త ఆయిల్ ఎక్కువగానే అనిపిస్తుంది. కాసేపటి తర్వాత చిక్కబడుతుందండి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇందులోకి మనం అరచెక్క నిమ్మరసం వేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. ఈ పికిల్ని 2 డేస్ తర్వాత టేస్ట్ చేస్తే అస్సలు టేస్ట్ అనేది తెలుస్తుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.